Kandukur నియోజకవర్గంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పలుకూరు చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఇంటూరి నాగేశ్వరరావుకి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కూటమి అభ్యర్థులుగా ఎన్నికల బరిలోకి దిగుతున్న తమను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పోలేరమ్మ గుడిలో పూజల అనంతరం అభిమాన నేతలను ఎడ్లబండిపైకి ఎక్కించి గ్రామంలోకి ఊరేగింపుగా తీసుకువెళ్లారు.
తెలుగుదేశం పార్టీ ఐక్యత. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నియోజకవర్గ ప్రజలు, నైబర్ నియోజకవర్గం, కనిగిరి నియోజకవర్గం, అక్కడ నువ్వు ఏమేమి ఘనకార్యాలు చేసావో మా అందరికీ తెలుసు. కానీ కూడా మేము పర్సనల్గా మాట్లాడకూడదనే ఉద్దేశంతో మాట్లాడలేదు. నీ స్థాయి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు, నీ స్థాయిని తగ్గట్టుగా వ్యవహరించాలని చెప్పి స్థాయికి తగ్గినట్టు మాట్లాడకపోతే నీ జీవిత చరిత్ర పుస్తకాల్లో కందుకూరులో ప్రచురిస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే పెద్దలు మనందరూ కూడా అజాత శత్రువు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి పోయి నాకు ఒక ఏదన్నా ఒక అవసరం ఉందని చెప్తే దానగుణం, అటువంటి మహానుభావుడు ఇటువంటి వ్యక్తిని పట్టుకొని ఏటు విజయసాయి రెడ్డి గారు మాట్లాడడం ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో అత్యంత అవినీతి పరుల్లో నెంబర్ టూ ఎవరన్నా ఉన్నారంటే మన విజయసాయి రెడ్డి గారు. మీరు అటువంటి వ్యక్తి మీరు నీతులు చెబుతా ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ వన్ ఎవరు ఏ టూ ఎవరు అందరికీ తెలుసు. మీ గురించి మేము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ రాష్ట్రాన్ని ఖనిజ వనరుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ వైజాగ్లో చూస్తా ఉన్న వీళ్ళ అవినీతి బరి తెగించి చేసినారు. ఇవన్నీ కూడా ఎవరికి తెలియనివి కాదు. ఋషికొండను కూడా బోడిగుండు కొట్టి గృహాలు కట్టించుకునే చరిత్ర మీ పార్టీది మీదని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలని. సార్ ఎక్కడా కూడా ఒక చిన్న ఇనిషియేట్ ఒక్క మచ్చలేని నాయకుడు, అటువంటి నాయకుడి గురించి మాట్లాడడం సిగ్గుచేటని చెప్పి గుర్తుపెట్టుకోవాలని. మన కందుకూరు వచ్చినప్పుడు ఏవో చదువుతా ఉన్నాడు, ఇవన్నీ వాళ్ళు పనిచేసే కార్యక్రమంలో వాళ్ళకి అవన్నీ గుర్తు రాలేదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి.